ఇది ఒక మనకి ఎన్ఓ ఎన్సి బ్లాకు. సో దీంట్లో ఒక NO ఉంటుంది, ఒక NC ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ రాసారు చూసారు కదా. అలాగే ఇది మనకి six amps two thirty volts మనకి. ఇప్పుడు దీంట్లో first one two three four మొత్తం ఫోర్ టెర్మినల్స్ ఉంటాయి. వన్ టూ వచ్చి ఎన్సి, త్రీ ఫోర్ వచ్చి NO. సో ఇది పనిచేస్తుందో మనం మల్టీమీటర్ పెట్టి చెక్ చేద్దాం. సో ఫస్ట్ ఏం చేద్దామంటే మన యొక్క మల్టీమీటర్ని కంటిన్యూటీ మోడ్ టెస్టింగ్ మోడ్లో పెట్టి కంటిన్యూటీ మోడ్లో పెట్టి ఇందులో మనం సైరన్ పెడతాం. సో ఇక్కడ చూస్తారు మీకు. సరే,
ఫస్ట్ టెర్మినల్స్ వచ్చి మనకి ఎన్సి వన్ టూ అనేది. సో మనం వన్ టూ పెట్టినా కానీ మనకి బీప్ సౌండ్ అనేది వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు బీప్ సౌండ్. అది మనం ప్రెస్ చేస్తే ఎన్సి అనేది NO అవుతుంది, బీప్ సౌండ్ ఆగిపోద్ది. అలాగే మనం ఇప్పుడు త్రీ ఫోర్ టెస్ట్ చేద్దాం. త్రీ ఫోర్ NO కాబట్టి సౌండ్ రాదు. ఇప్పుడు ప్రెస్ చేస్తే మనకు సౌండ్ వస్తుంది. అంటే NO అనేది ఎన్సి అవుతుంది. ఎన్సి అయితే మనకు సౌండ్ వస్తుంది. ఇది టెస్టింగ్.
ఓకే, వర్క్ చేస్తాను.